బాలబంధు శ్రీ పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారి కథాసాగరం 3వ భాగం 29/2/24. వారి ఫోటోను మొన్న నేను చూపించా, అది దిగవల్లి శివరావు గారి ఫోటో అని వారి అబ్బాయి నాకు కరెక్షన్ చెప్పారు. అది వికీపీడియాలోంచి తీసుకున్నా, వికీపీడియాలోంచి కూడా దాన్ని తీసేయించారు ఆయన, అంత అది పట్టుదలని. అసలు ఇది తెలుగు వెలుగులో దొరికింది. ఇది పాలంకి వారి చిత్రం. కథ దూరపాలోచన, దూరపు ఆలోచన, దూరపాలోచన. ఏమండి, కాఫీ హోటల్కని వెళ్ళి 3 జాముల పొద్దెక్కొచ్చారు అంది. గంగాధరం గుమ్మ ఎక్కుతూ ఉంటే అతని భార్య పార్వతి అడిగిన ప్రశ్న అది. నయం కాదు, వాడు ఇప్పటికైనా వదిలిపెట్టాడు. ఎవరు? ఎవరింకా ఆ రమణయ్యే బజారంతా తిప్పాడే. రమణయ్య గారికి ఇప్పుడు బజార్ పనేమిటి? భార్యేమో పుట్టింట ఉంది. బియ్యం తేవాలా, పువ్వులు తేవాలా, పూటకేళ్ళింటి భోంచేసి సినిమాలమ్మడి తిరగడమేగా. నిజమే, కానీ అతడి భార్యకి నేడో రేపో పురుడొస్తుంది. అయితే ఖాయపు సరుకులేవో ఇక్కడ కొని పంపుతున్నాడా? కాదా? కాదో ఓ ఆవిడ పూర్తిగా చెప్పనివ్వవు కదా కర్మ. చెప్పండి. ఆవిడ మగపిల్లవాణ్ణే కంటుందని నేను రమణయ్య నిర్ధారణ చేసి. ఆవిడ ఎలాగా? బ్రహ్మ ఈ విషయం ఏమైనా మీతో ముందుగా సంప్రదించాడా? చతుర్ముఖ బ్రహ్మ. ఈ మాత్రం దానికి బ్రహ్మ దాకా వెళ్ళాలంటే విను. రమణయ్యకి మనసులో కొడుకే పుట్టాలని ఉంది. మగమాణిక్యం పుట్టి ఉద్ధరిస్తాడని కాబోలు. మగపిల్లాడా లేక ఆడపిల్లన అని నన్ను జోస్యం అడిగారు. మీరు మగపిల్లాడే పడతాడని చెప్పారుగా, మరోలా చెప్పేవాణ్ణి చెన్నబుచ్చుతానా మరి? తప్పకుండా కొడుకే పడతాడన్నారు. ఈ అనుకూల జోస్యానికి బహుమతి కింద ఈరోజు కాఫీ హోటల్ ఖర్చు వాడే భరించి. బాగుందండి. అయితే ఆ తిన్న 2 ఇడ్డెళ్ళు అరిగిపోయేటట్లు బజారంతా తిప్పి వదిలిపెట్టారు. ఎందుకండి? ఆ పుట్టబోయే మగ పుంగవుడికి కావలసినంత సామగ్రంతా ఈ రోజునే కొనెయ్యాలని రమణయ్యకు తోచి.
తొలిచూలు కనుక పిల్లవాడికి 5వ నెల వస్తే కానీ పంపరు. ఏం కొన్నా అప్పుడు కానీ ఇప్పటి నుంచి ఎందుకు అన్నాడు. ఎందుకేమిటే, రమణయ్య కాస్త ముందు జాగ్రత్త ఉన్న మనిషి. చటుక్కున ఆ వేళ కావాలంటే దొరకవేమో అని పాల డబ్బాలు వగైరాలు కూడా కొనేసి. పాల డబ్బాల పురుడొచ్చి తల్లికి పాలు లేవని నిర్ధారణ అయితే కానీ పాల టిన్నులు లేకపోతే ఎందుకండి అని. నేనే ఆ మాటే చెప్పానే, కొని ఉంచితే వచ్చిన నష్టమేంటన్నాడు వాడు. ఆముదం సీసాలు, రబ్బరు పక్క గుడ్డలు అన్నీ కొనేశారు. అవి చెడిపోయేవి కాదులండి, ఇంకా కొన్నేళ్ల వరకు ఉంటాయి. పిల్లవాడు ఎదిగేక తొక్కడానికని 3 చక్రాల తొక్కుడు బండి, బేష్ బాగుందండి. స్కూలుకు వెళ్ళే రోజుల్లో పుస్తకాలు పెట్టుకొని భుజాన తగిలించుకొని వెళ్ళటానికి పటకా ఉన్న తోలు సంచి. అవును, అది అవసరమే. పరీక్షలో రాసుకోవటానికి ఫౌంటైన్, ఓ అది ముఖ్యమే కదా అండి. ఆడుకోవటానికి క్రికెట్ బ్యాటు, పెట్టుకోవటానికి దొరటు. ఆహా, ఏం ఆలోచన అండి, బాగానే ఉంది. కానీ ఇంకా ఒక్కటే కావాలి. ఏమిటి? అబ్బాయికి పెళ్లి కూతురు. దానికి కూడా ఈ పాటికి రమణయ్య ఏదో ప్లాన్ వేసే ఉంటాడే. అవును, కానీ 3 జాములైందని తెలుసు కూడా నన్ను ఇలా నిలబెట్టి మాటలు చిత్తగిస్తున్నావు. కానీ భోజనం మాట ఎత్తావే కాదే. ఆ రమణ ఇప్పుడు కాసేపట్లో మళ్ళీ వస్తానాడు, ఇంకా ఏదో ఆలోచించాలట. ఈ లోపుగా 2 మెతుకులు పడేస్తే బాగుంది. గంగాధరం భోజనం చేసి పెరట్లో చెయ్యి కడుక్కుంటుంటే వీధిలో రమణయ్య గొంతు వినిపించింది. ఎవరితోనో కానీ అతను కాస్త దూకుడుగాని అంటున్నాడు. అయ్యా, నేను చెప్పను, నాకు చెప్పడం ఇష్టం లేదు. అన్నప్పుడు మీ దారిన మీరు పోక ఈ అధిక ప్రసంగం ఎందుకు? అందుకు అవతలాయన అధిక ప్రసంగం ఏముందండి, ఈ మాత్రం చెబితే అరిగిపోతారా అన్నారు. మీకంత కోపమైతే పోనీయండి అంటూ వెళ్ళిపోయారు. గంగాధరం రమణయ్యని లోపలికి రమ్మని, ఎవడో ఆ మనిషి, ఎవడో కోన్ కిస్కా గాడు అయ్యాను. అసలు ఏమిటి పేజీ? నేను మీ గుమ్మం ఎక్కుతుంటే పని గట్టుకొచ్చి సార్ సార్ టైం ఎంత అయిందండి అన్న. నీకు రిస్టు వాచి ఉండటం చిక్కే వచ్చిందయ్యో అన్న. ప్రతి వాజమ్మ టైం అడుగుతారు. అయ్యా, మీకు టైం చెప్పడం నాకు ఇష్టం లేదు కనుక దయచేసి తమ దారిని వెళ్ళండి అన్నా. బాగుంది, చాలా మర్యాదగానే చెప్పావుగా. అయితే అతడు వెళ్ళడే. అలాగటండి, కాస్త టైం చెప్తే అరిగిపోతారా అంటూ టూ మచ్గా మాట్లాడటం మొదలు పెట్టారు.
టూ మచ్గా మాట్లాడటం తప్పే, నిలబడే ఉన్నావు కూర్చో. అయితే సంగతి తెలుసుకోవటానికి అడుగుతున్నా, ఎవరు అడగకుండానే నీ అంతట నువ్వే టైం ఎంత అయిందో చెప్పేటంత పరోపకార బుద్ధి కలవాడవు కదా. అలాంటిది ఈనాడు అతడి మీద అంత చిరాకు కోపం ఎందుకు కనపరిచావో నాకు అర్థం కావట్లేదన్నా. కోపం ఏమీ లేదు, కొంచెం దూరం ఆలోచించే అతగాడికి టైం చెప్పటం మానేసి. ఆ దూరపు ఆలోచన ఏమిటో కాస్త వివరంగా చెప్పవయ్యా. ఏం లేదు విను, అతగాడి మొహం మన విధివరలో ఎప్పుడూ చూడాల లేదు. ఆ అపరిచితుడికి ఈనాడు మనం టైం చెప్పామా అంటే అతనికి మనకి ఓ విధంగా పరిచయం కలుగుతుందా? కలుగుతుంది. ఇంకా వీధిలో ఎప్పుడు ఎదురుపడ్డా గుడ్ మార్నింగ్లు మందహాసాలు మొదలెడతాడా? అవును. కానీ దానివల్ల మనకు నష్టమేం లేదుగా. విను చెబుతా, ఈ పరిచయం క్రమంగా ఎక్కువై మన ఇంటికి అతడు తరచూ వస్తూ వెళుతూ ఉండటం జరుగుతుందా? జరుగుతుంది. ఉత్త బాతాఖానీతో జరగచ్చు, కానీ ఇంటికి ఎవరొచ్చినా కూర్చొని బాతాఖానీ వేసే ఓపిక తీరిక నీకు కూడా ఉన్నాయిగా. ఉత్త బాతాఖానీతో వదులుతుందా గంగాధరం? కాఫీలు ఉప్మాలు ఈ మామూలు కార్యక్రమం అంతా నడుస్తుందిగా. అవునులే, అదంతా మీ ఆచరణ బట్టి ఉంటుందనుకో. చెప్పు. చెప్పొచ్చేది ఏమిటంటే అతనికి మనకి మైత్రి గాఢమవుతుంది. అయితే స్నేహం కోరదగిందే కదుటాయి రమణయ్య అన్నాను. గొప్పవాళ్లతో స్నేహమైతే కోరదగింది, కానీ ఇటువంటి నిర్భాగ్యుడి స్నేహం ఎందుకయ్యా మనకి అన్నాడు వాడు. ఇతడు నిర్భాగ్యుడంటావు నువ్వు. కాకపోతే టైం అవసరం ఉండి కూడా రిస్టు వాచి ఎందుకు కొనుక్కోడు? అవును రమణయ్య, నువ్వు చెప్పింది సబబుగానే ఉంది. సాధారణంగా నిర్భాగ్యులకి ఆడపిల్లలు ఎక్కువగా ఉంటారు. ఈ తండ్రుల పని అస్తమానం పెళ్లి కొడుకుల్ని వెతకటంలో సరిపోతుంది. పోవచ్చు, కానీ అందువల్ల నీకొచ్చిన నష్టమేమిటయ్యా? విను, ఈ నిర్భాగ్యుడికి కూడా ఆడపిల్లలు బయలుదేరుతారు. ఆ పిల్లలకి సంబంధాలు వెతకుతారు. మనతో స్నేహం కలిగి మన ఇంటికి రాకపోకలు సాగిస్తోన్న ఈ మనిషి కన్నా గోవగా ఎదిగి కాలేజీకి వెళ్తూ ఉండే మా కుర్రవాడి మీద దృష్టి పడు. ఆరి నీ కడుపు బంగారంగా ఎంత దూరం ఆలోచించావయ్యా? మొదట నీకు కొడుకు పుట్టాలి, ఆ తర్వాత 6 ఏళ్లకో 7 ఏళ్లకో నిన్ను ఇప్పుడు టైం అడిగిన ఆ నిర్భాగ్యుడికి ఆడపిల్ల పుట్ట.
ఆ పిల్లకి 14 ఏళ్ళు వచ్చాక పెళ్లి ప్రయత్నం చెయ్యాలి అంటే 20 ఏళ్ల పై మాట ఇప్పుడే ఆలోచించావా అని. 20 ఏళ్ళంటే ఎంతసేపు ఇటే తిరిగి వస్తాయి అన్నారు. అయితే మాత్రం ఇతను తన కూతుర్ని మీ పిల్లవాడి చేసుకోమన్నంత మాత్రాన మీరు ఊరికే ఒప్పుకోవాలని ఏమైనా రూలుందా? కట్నం కానుకలు ఇస్తే కదా ఆలోచించేది. క్రిస్తువాచి అయినా కొనుక్కోలేని నిర్భాగ్యుడు మనకియ్యగల కట్నం ఏముంటుందయ్యా గంగాధరం అన్న. అయితే మాకు సరిపడదని మానేయొచ్చుగా. అలా మానేయటం అంత తేలిగ్గా ఉండదప్పుడు. స్నేహం మీద మొగమాటాలు వస్తాయి. ఆడవాళ్ల దగ్గర రాగాలు ప్రారంభిస్తారు. పిల్లవాడికి పిల్లని చూపి వలలో వేసుకోండి. అప్పుడు మనం కాదంటే అడ్డు తగిలినట్టుంటుంది చూడు. ఎందుకు ఇంత గొడవ? ఎప్పుడు అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మెరుగయ్యా. అందుకని అతనికి మనకు అసలు పరిచయం కలగకుండానే మొదట్లోనే తుంచేశారు. గంగాధరంతో మాట్లాడుతున్న రమణయ్య దృష్టి వీధిలో పోతున్న పోస్టు బంట్రోతు మీద పడి, ఏమోయ్ నాకేమైనా ఉత్తరాలున్నాయా? రమణయ్య గారా ఇక్కడున్నారా అంటూ ఇతగాడొచ్చి కార్డు తీసి ఇచ్చి వెళ్ళిపోయా. ఆ కార్డుకు పసుపు బొట్టు ఉండటం చూసి గంగాధరం, మీ మామగారు రాసినట్టున్నాడై పురుడొచ్చినట్టుంది, అయితే నా జోస్యం ఎంతవరకు రైట్ అయిందో చూద్దామని లాక్కున్నాడు. ఆ శుభవార్త ఏమిటో విందామని పార్వతి కూడా లోపలి గుమ్మం వద్దకు వచ్చి నిలబడి గంగాధరం పైకి ఇలా చదివారు. చిరంజీవి మా అల్లుడు వలివేటి రమణయ్యన్ సోమాపంతుల మల్లికార్జునుడు త్రికాలముల యందు ఆశీర్వదించి వ్రాయునది. ఉభయ కుశలో పరి. ఈ దశమి శుక్రవారం రాత్రి 1:35 హస్తా నక్షత్ర ప్రథమ పాదంలో చిరంజీవి సౌభాగ్యవతి సూర్యుడు సుఖ ప్రసవమై ఆడపిల్లను కన్నది. మాతా శిశువులు క్షేమంగా ఉన్నారు. పద్యం పెట్టిన తర్వాత మళ్ళీ జాబు రాసేదని బారసాల నాటికి ఇక్కడికి వచ్చే ప్రయత్నంలో ఉండవలెను. రమణీయ ముఖం వెళ్ళబోయి వచ్చే నవ్వాపుకుంటూ పార్వతి లోపలికి వెళ్ళిపోయి గంగాధరం బాలసారకు రమ్మని రాశాడురా మా మమ్మీ మామ అన్నాడు. అఘోరించలేకపోయాడు అంటూ రమణయ్య కోపంగా లేచి వెళ్ళిపోయాడు. తర్వాత కథ శాస్త్రి రావు. రావుకు జాబు వచ్చింది. అందులో శాస్త్రి చనిపోయాడని ఆ జాబు చూసుకుంటూ రావు అలాగే నిలబడిపోయి ఉన్నట్టుండి అతడు శాస్త్రి కాదు చనిపోతా, నేనే పోయాను, రావే చచ్చిపోయాడు అంటూ కుర్చీలో కొలపడు. శాస్త్రి అంటే కామశాస్త్రి, రావు అంటే కామేశ్వర. ఇద్దరూ కామయ్య గారి మనవ. పేరింటిగాళ్ళు, పేరు ఇంటిగాళ్ళును. శాస్త్రి కొడుకు కొడుకు శాస్త్రి కొడుకు కొడుకు, రావు కూతురు కొడుకు. రావు కాకినాడలో పెరిగాడు. చిన్నప్పుడే క్రాపింగ్ పెట్టించారు, ఇంగ్లీష్ బళ్ళు చేర్పించారు. హై స్కూల్లో ఉండగానే సంస్కారాల కబురు వినబడే అతనికి. బాల్య వివాహాలు కూడవని, రజస్వలానంతర వివాహమే చెయ్యాలని, చిన్న పిల్లలకు ముసలి వాళ్లను కట్టి పెట్టడం, వితంతువులకు మళ్ళీ పెళ్లిళ్ళు చేయకపోవడం అన్యాయమని అతడు పెళ్ళంటే ఏమిటో తెలిసి తెలియని ఈడులోనే బ్రహ్మ సమాజం వారి మీటింగుల్లో వింటూ ఉన్నారు. శాస్త్రికి మొదటి నుంచి పిలకే ఉండేది. స్వగ్రామం రాజారాం ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న చదువేదో చదివారు. తర్వాత తాతతోటి తండ్రితోటి పొలం పెడుతూ ఉండేవారు. రావు సెలవుల్లో తాతగారింటికి వచ్చేవాడు. శాస్త్రి పిలకను చూసి వేళాకోళం చేసేవాడు. శాస్త్రి ఏం మాట్లాడినా పల్లెటూరి రైతువి నీకేం తెలుసుపోబోయ్ అంటూ ఉండేవాడు. శాస్త్రికి మాత్రం కోపం వచ్చేది కాదు. రావు బావ నాగరికుడని, సంస్కారి అని, తనకు ఉత్తమమని తోచిందల్లా నిర్భయంగా చెయ్యగలడని, తనకు మళ్ళీ పెరికివాడు కాడని అతన్ని మెచ్చుకుంటూ ఉండి, తాను ఎంత పెరికి కాకపోతే పిలకైనా తీయించుకోలేకపోతాడా, తీయించేస్తే తండ్రి తాత కోప్పడతారనే భయం అది. శాస్త్రి చెల్లెల్ని రావుకిచ్చి మేనరికం చేద్దామని అతని మేనమామ ఆశించి, కానీ రావు ఒప్పుకోడు. ఆరోగ్య శాస్త్రరీత్యా మేనరికం దూష్యం అన్నాడు. అంతేకాకుండా తన చదువు పూర్తి కాక ఉద్యోగంలో ప్రవేశించాక కానీ పెళ్లి మాట తలపెట్టను అన్నాడు. మేనల్లుడంత నిర్మొగమాటంగా ఉన్నందుకు శాస్త్రి తండ్రికి కోపం కూడా వచ్చింది. కానీ శాస్త్రికి కోపం రాదు. రావు బావ తనకు యుక్తం అని తోచిందల్లా నిర్భయంగా చెప్పేస్తా. శాస్త్రి తండ్రి మరో సంబంధం చూసి పిల్లకి పెళ్లి చేశాడు. శాస్త్రికి మేనరికం సిద్ధంగా ఉంది కనుక చెల్లెలి పెళ్లిలోనే అతని పెళ్లి కూడా అయిపోయింది. రావు బిఏ పాస్ అయి నౌకరీలో ప్రవేశించాకే పెళ్లి చేసుకున్నాడు. అతడు చదువుకున్న చదువుకి కలెక్టరీ ఉద్యోగమైనా కాకపోతుందా?
అని అనుకున్నాడు శాస్త్రి. రావుకి కలెక్టరీ కాలేదు, కానీ కలెక్టర్ ఆఫీసులో గుమాస్తా అయ్యింది. రావు సంతానంలో మొదటిది ఆడపిల్లే. ఆమె పుట్టడంతోనే అందరూ లచ్చమ్మ గారు పుట్టిందన్నారు. కానీ రావు ఆమెకు తన తల్లి పేరు పెట్టల, నాజూకుగా ఉంటుందని సరోజిని అని బియ్యం మీద రాసేశారు. సరోజ అని పిలిచేవాడు. ఎదిగిన కొద్దీ సరోజకి రోజా పుష్పానికి ఉండే సౌకుమార్యం, అందం కూడా వచ్చాయి. ఖర్చెక్కువైనా కాన్వెంట్ చదివే చదివించారు. సరోజను కాన్వెంట్లోనే చేర్పించారు. పిల్ల చకచకా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే బిఏ పాస్ అయిన తనకన్నా బాగా మాట్లాడుతోందని మురిసిపోయాడు. శాస్త్రికి పిల్లలు పుట్టారు, కానీ మొదటి ఇద్దరు మగపిల్లలు, మూడోదే ఆడపిల్ల. సరోజ కన్నా 4 ఏళ్ళు చిన్న. దానికి శాస్త్రి సుబ్బమ్మ అని పేరు పెట్టి శాస్త్రి సుబ్బమ్మకి 8వ ఏట పెళ్లి నిశ్చయం చేసి పిలుపు కోసం కాకినాడ వెళ్ళి రావు ఇంత చిన్నంతన పిల్లకి పెళ్ళేమిటని శాస్త్రిని కాకలేశారు. బాల్య వివాహాల వచ్చే అనర్థాలన్నీ చెప్పారు. 2 ఏళ్లు వచ్చినా సరోజకి నేను ఆ మాటే తలపెట్టడం లేదు, 12 ఏళ్ళు వచ్చినా చూడు అన్నాడు. శాస్త్రి చిన్నబుచ్చుకొని ఇంటికి వచ్చేశాడు. పెళ్లి చెయ్యటమా మానటమా అనే మీమాంసలో పడ్డాడు శాస్త్రి. కానీ అక్కడంతా ఏమిటి శాస్త్రి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ ఇంగ్లీషు మ్యాన్ మాట పట్టుకొని నిశ్చయమైన పెళ్లిని మాంతమా అని చేవాటు పెట్టారు. అనుకున్న ముహూర్తానికి కూతురు పెళ్ళి. రావు పెళ్లికి వెళ్ళల, భార్యని పిల్లల్ని కూడా పంపరు. పిల్లలు సరదాగా చూస్తారు, వెళ్ళొస్తా పోని అందారు. బాల్య వివాహాలకు వెళ్ళరాదనేశాడు శవాబు. ఆ మరుసటేడు శాస్త్రికి గొప్ప విపత్తు వచ్చి పండక్కి అత్తారింటికి వచ్చిన సుబ్బమ్మ మొగుడు 14వ ఏట కుర్రాడు ఈడు ఆడపిల్లలతో ఈతలకు వెళ్ళి కాల్వలో మునిగిపోయి అల్లుడి శవాన్ని కూతురి మొహాన్ని చూసి నేనేం పాపం చేశాను దేవుడా, నన్ను ఇలా శిక్షించావని గుండె బాదుకుంటూ ఏడ్చేశాడు సార్. ఒక్క శాస్త్రే కాదు, గ్రామం అశేషం ఏడ్చేసి. ఈ ఘోర వార్త విన్న రావు భార్యతో చూశావా, చెబితే విన్నాడు కాడు అని. ఇప్పుడు ఆ మాట ఎందుకు, వెళ్ళి చూసి రండి. పరామర్శకు వచ్చిన రావుని కౌగలించుకొని శాస్త్రి, నువ్వు వద్దంటే వినక పెళ్లి చేసి ఎలా దీని గొంతు కోసేశాను బాబా అని వెక్కి వెక్కి ఏడ్చాడు. రావు కాకినాడ తిరిగి వెళ్తూ శాస్త్రితో సుబ్బమ్మకు మళ్ళీ పెళ్లి చెయ్యి అన్న. శాస్త్రి విస్తుపోయి, అదెలా సాధ్యం, ఊళ్ళో వాళ్ళు బంధువులు హర్షిస్తారా అన్న.
అలాగని అన్నం పుణ్యం ఎరగని పిల్లను ఆజన్మాంతం వెధవ పని చేసి వెధవని చేసి ఇంట్లో కూర్చోబెడతావా అని కోప్పడి శాస్త్రి బదులు చెప్పలేదు. రావు వెళ్ళిపోయాడు. కాలం గడుస్తోంది. రావు చెప్పిన మాట శాస్త్రి మనసులో మెదులుతూనే ఉంది. సుబ్బమ్మ కంటబడ్డప్పుడు అతని కడుపు తరుక్కుపోతూనే ఉంది. రావు బావ చెప్పింది సరే, సుబ్బికి మళ్ళీ పెళ్లి చేయటమే న్యాయం. కానీ అక్కడితో ఆలోచన ఆగిపోయేది. ఏవేవో అభ్యంతరాలు కనపడేవి. కానీ క్రమంగా కదుపు తీసి అభ్యంతరాలు ఎదుర్కోవాలి. తలనెత్తనివ్వలేదు. ఊరివాళ్ళు వెలేస్తే కాపురం ఎత్తేద్దాం, బంధువులు హర్షించకపోతే రాకపోకలు మానేద్దాం అని మనసు సమాధానపరుచుకున్నా. ఎవరితోటి చెప్పకుండా నాలుగు ఇళ్ళు తిరిగి సంబంధం రైటు చేసుకోవచ్చు. పిల్లాన్ని పిల్లల్ని రాజమండ్రి తీసుకెళ్ళి పిల్లలకి గప్చిప్గా పెళ్లి చేసి చక్కావచ్చు. ఈ సంగతి తెలిసి రావే ఆశ్చర్యపోయి పండుగకి అల్లుడొచ్చేదాకా ఆ ఊళ్ళో ఎవరికి సుబ్బమ్మ మళ్ళీ పెళ్లి మాట తెలియనివ్వలే. ఎంత వాడన్నారంత అది మెప్పో గొప్పో దెప్పో తెలుసుకోవటానికి శాస్త్రికి ఎంతో కాలం పట్టల. చైత్ర వైశాఖాలు పెళ్లిళ్ళ కాలం వచ్చి డోలు సన్నాయితో పిలుపు వచ్చిన వాడు శాస్త్రి గుమ్మం వైపు చూడకుండా పై గడపకు పోతూ ఉండే. శాస్త్రి స్నేహితులు కొందరు మాకు పిలవాలని ఉంది కానీ భైరవ భట్లు వాళ్ళు ససేమిరా వల్ల కాదన్నారు, మేమేం చెయ్యగలం అని నసిగారు. శాస్త్రి భార్యకి వెలివేశారంటే కష్టమే తోచింది. అది దుర్భరం. దానికి పూర్వమే అతడు ఆ ఊళ్ళోంచి బెజవాడకు మకాం ఎత్తేసి. సరోజకు 18 ఏళ్ళు వచ్చాయి. పెద్ద మనిషి అయిందన్నారు. ఇంకా పెళ్లి సంబంధాలు చూడండి అంది రావు భార్య. స్కూల్ ఫైనల్ పాస్ అయితే కానీ ఆ మాట తలపెట్టకూడదన్నాడు రావు. సరోజ అదెంత పని అన్నట్టు ఇట్టే స్కూల్ ఫైనల్ పాస్ అయింది. రావు సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు. ఎక్కడా 20 ఏళ్ల వరుడే దొరకల. అన్నీ లేత మొహాలే. కులహీనమైన పనికొస్తుంది కానీ వలహీనం పనికిరాదు కదా. వెతికాడు వెతికాడు, ఎవడో 20 ఏళ్ల వరుడొకడు కనబడు. కానీ వాడికి చదువు ఫస్ట్ ఫారం ఫెయిల్ అవ్వడంతో పూర్తయిపోయింది. స్కూల్ ఫైనల్ పాస్ అయిన పిల్లకి ఫిఫ్త్ ఫారం ఫెయిల్ అయిన వాడు ఎలా పనికొస్తాడు? ఊహు. మళ్ళీ వెతకడం. రెండో పెళ్లి వాడు కనబడు. అబ్బే, ఇంత గౌరవంగా పెంచి ఆఖరికి రెండో పెళ్లి వాడిన. కాలం గడిచి ఈ లోపుగా సుబ్బమ్మకి శోభనమైంది.
రావు భార్యకి తొందర ఎక్కువైపోయింది. కనపడ్డ వాళ్ళల్లా మా సంజోజకు సంబంధం చూసి పెట్టమని అడగటం ప్రారంభం. ఆఖరికి ఎవరో గుంటూరులో ఉన్న ఓ సంబంధం చూసి పెట్టారు. 22 ఏళ్ల వాట, BA pass అయ్యాడు కూడా. భూవసతి కూడా చెప్పదగ్గట్టే ఉంది. ఆ భోగట్టా తెలిసేటంతోనే ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా రావు గుంటూరు పరిగెత్తాడు. ఇతగాడు ఇస్తానన్న కట్నం కానుకలకి వాళ్ళేం బేరమాడకుండా ఒప్పుకున్నారు. రావు నిశ్చయం చేసుకుని భార్యతో, మన అదృష్టం కొద్దీ ఈ వరుడు పెళ్లి కాకుండా ఆగిపోయాడు అన్న. ఎక్కడెక్కడ పెళ్లి కొడుకుల్ని ఏరేసి ముడిపెట్టేసి మన సంఘంలో ఈ ఒక్కడు ఎందుకు మిగిలిపోయాడు అన్న సంగతే వాళ్ళు ఆలోచించలేకపోయారు. సంబంధాల కోసం తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయేసప్పటికి మొదటి రోజుల్లో ఉండే జాగ్రత్త క్రమంగా సడలిపోయింది. సరోజకి వైభవంగా పెళ్లి జరిగింది. శోభనం చేద్దామనుకుంటుంటే పెళ్లి కొడుకు ఉష్ణం తగిలిందన్నారు. కార్యం అడ్డిపోయి మునిగిపోయిందేమిటి, మరో ముహూర్తానికి చేద్దామన్నాడు రావు. ముహూర్తం పెట్టేవాళ్ళు రాస్తారని ఊరుకున్నాడు. కానీ గుంటూరు నుంచి వచ్చే ఉత్తరాల్లో అల్లుడికి ఇంకా టెంపరేచర్ వస్తూనే ఉందని తెలిసి ఏమిటి చెప్పా అని ఓ మాట బయలుదేరి వెళ్ళారు. అప్పుడు గుంటూరులో మెడికల్ ఆఫీసర్ కృష్ణప్రసాద్, ఆయన రావు క్లాస్మేట్, ఆయన తీసుకొని పరీక్ష చేయించారు. టీబీ అని తేలి. అలా ముదర పెట్టేశారేమిటో అన్నాడు ప్రసాద్. రావు గుండె గుతుక్కతుక్కువ. ఎప్పటి నుంచి ఇది? పెళ్లి కాక పూర్వం నుంచి ఉందన్నమాట. వెయ్యల వారిని లేచి అడిగాడు. మాకు మాత్రం తెలుసునా అండి అన్నారు వాడు. అతని కోపంలో ఏదో అనబోతే పిల్లవాడికి ఎలా ఉంటుందో అని మేము బెంగెట్టుకుంటుంటే మధ్య మీ గొడవ ఏమిటండి అన్నారు. రావు నెల రెండు సెలవు పెట్టాడు. అల్లుణ్ణి మదనపల్లి శానిటోరియంలో చేర్పించి మకాం పెట్టాడు. కన్నవారి కన్నా ఎక్కువ శ్రద్ధతో ఓపికతో అల్లుడికి వైద్యం చేయించాడు. 1000 రూపాయలు అప్పయింది కానీ పాపం మాట దక్కలేదు. పుట్టెడు దుఃఖంతో కాకినాడ వచ్చేసి పరామర్శకు వచ్చిన అమలక్కలందరిలో కొందరు తప్పంతా మగ పెళ్లి వారిదే అని. అంత రోగం పెట్టుకొని పెళ్లి చేయటమేమిటి, వాళ్ళ దుర్మార్గం కాకపోతే అంది ఒక. అవతలకు వచ్చాక ఆమెకి సమాధానం మరొక. రోగమైతే పెళ్లి మానుకుంటారా? ఆడదాని మంగళసూత్రం బలం మంచిదైతే మంచం పట్టిన మొగుడు మళ్ళీ లేచి నిలబడ్డా అనేసి సరోజకు కూడా తప్పు లేదన్నట్టు తెలిసి శాస్త్రికి దుర్వార్త తెలియజేయడంతోనే రెక్కలు కట్టుకొచ్చి వాలారు. తక్కిన వాళ్లకు మళ్ళీ అతను వెళ్ళిపోకుండా 10 రోజులు ఆగారు. ఆ కబురు ఈ కబురు చెబుతూ రావు దుఃఖం శమించేటందుకు పాటుపడి. శాస్త్రి రావు కలుసుకొని చాలా కాలమే. సుబ్బమ్మ మొదటి భర్త చనిపోయినప్పుడు కలుసుకోవటమే. సరోజ పెళ్లికి కూడా శాస్త్రి రాలేదు. రాకపోవటానికి కారణం చెప్పుకుంటూ దరిమిలాన ఉత్తరం రాశాడు. బంధువులంతా నన్ను వెలేశారు, సంస్కారివి కనుక నువ్వు లక్ష్య పెట్టవు, కానీ పెళ్లికొచ్చిన వాళ్ళంతా నన్ను చూసి సణుగుతారు, అందుకు రాలా, మరోలా అనుకోకు అని రాశారు. ఆ ఉత్తరం తర్వాత వాడు జాబులు కూడా రాసుకోలా. అందుచేత ఇప్పుడు కలుసుకు మాట్లాడుకోవటంలో చాలా సంగతులు వెళ్ళిపోయాయి. జననీ జన్మ జయ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నట్టు రాజారాం నుంచి మకాం ఎత్తేయటం చాలా ఇబ్బందిగానే ఉందనుకో, కానీ అవసరం. బెజవాడ మకాం బాగానే ఉంది. నా జోలి సొంటి ఎవరికి అక్కర్లా, ఎడొచ్చి అన్నీ కడుక్కోవాలి. అంతేకాకుండా నాకు ఇక్కడ ఏ వృత్తి లేదు. కాస్త ఇంగ్లీష్ చదువుకొని లెక్కా డొక్కా నేర్చిన వాణ్ణి కదా. ఏమైనా అప్పట్లో ఏ సమస్య లేదులే. శేషి పెళ్ళి మళ్ళీ ఏట చెయ్యాలి. మన శాఖలో ఆశ లేదు, పై శాఖలో ఛాన్స్ ఎలా ఉంటుందో మరి. శాస్త్రి వెళుతూ వెళుతూ సరోజకు మళ్ళీ పెళ్లి చేసే సుమా అని రావుతో చెప్పల. రావు మొదటి నుంచి కూడా సంస్కారి, సర్వం తెలిసిన వాడు, ఎలాగా చేస్తాడు, తాను చెప్పేది ఏమిటి. ఆ ఏడే సుబ్బమ్మకు కొడుకు పుట్టాడు. మరో 6 నెలలకి శేషమ్మకి పెళ్లి సంబంధాలు చూశారు. స్వశాఖ వెలనాట్లోనే వరుడొకడు కలికాడు. కానీ శేషికి అతను నచ్చలా. శేషి తల్లి నచ్చలేదంటే ఎలాగే, మన్ని వెలేశారు తెలుసా, నిన్ను పెళ్లి చేసుకుంటానంటూ రావటమే చాలు, వద్దంటే పెళ్లి కాకుండానే ఉండిపోవాల్సి వస్తుంది అని. శాస్త్రి పోనీలేవే, నచ్చలేదన్నప్పుడు కట్టబెట్టం ఎందుకు, నచ్చిన వాళ్ళనే చేద్దాం అని ఆ అదును చూసుకుని శేషి అటైతే రంగమన్నార్కు చెయ్యండి అంది. రంగమన్నారంటే పక్కింటి వ్యాపారి అబ్బాయి. అతడు శేషి అంతకుముందు కూడబలుక్కుని ఉన్నారట. మాకు అభ్యంతరం ఏమిటి అంటూ శాస్త్రి ఆ శుభకార్యం కానిచ్చారు. కాకినాడలో సరోజికి మాత్రం మళ్ళీ పెళ్లి కాల. ఏమండి మీ బావ రావు బావ అలా ఊరుకున్నాడు అంది శాస్త్రితో అతని భార్య. తగిన సంబంధం దొరికి ఉండదు, చదువుకున్న పిల్ల కదా, అన్ని విధాలా నచ్చాలన్నాడు శాస్త్రి. మరో 2 ఏళ్ళు గడిచాయి, సరోజ పెళ్లి కాల. శాస్త్రి ఇంట ఓ పేచీ వచ్చి అతన్ని ఓ ఊపు ఊపింది. అతని పెద్ద కొడుకు పెళ్లి చేసుకుంటానన్నాడు. రాజమండ్రి కాలేజీలో తనతో బిఏ చదువుతున్న కమల కుమారిట పెళ్లి కూతురు, నాయుళ్ల పిల్ల. శాస్త్రి గుండె గతుక్కున్న. వాళ్ళకి మనకి ఆహార వ్యవహారాల్లో ఎంతో భేదం ఉంటుంది కదా, ఇబ్బంది పడిపోతాం, వద్దన్న. కొడుకు చిన్నబుచ్చుకొని చక్కా వెళ్ళిపోయా. 4 రోజులు గడిచాయి. 5వ రోజున కొడుకుని పిలిచి శాస్త్రి సాధక బాధకాలన్నీ బాగా ఆలోచించుకొని పర్వాలేదని తోస్తే చేసుకో, నా అభ్యంతరం లేదు.
ఆ సాధక బాధకాలేవో ఆ వధూవరులు ఇదివరకే ఆలోచించుకున్నారు. మరో 15 రోజులకు రిజిస్ట్రీ మ్యారేజ్ అయిపోయింది. కాకినాడలో సరోజకి మాత్రం మళ్ళీ పెళ్లి కాల. బెజవాడలో శాస్త్రికి జబ్బు చేసి, జబ్బు అంటే మరేం లేదు, జ్వరం కాసింది, తగ్గిపోతుందని అనుకున్నారంతా. కానీ తగ్గల. నాలుగో రోజున మాట్లాడుతూనే పోయారు. ఆ ఉత్తరం చూసుకున్న రావుకి శాస్త్రి జీవితమంతా ఓ మాటు కళ్ళ ఎదుట కనపడి ఎంత త్వరవ చూపాడు శాస్త్రి. నేనేం చేశాను? కబుర్లు చెప్పాను, కోతలు కోశాను. నా కబుర్లన్నీ అతనిలో కార్యరూపం దాల్చాయి. పిలక బావ అని కదా ఎగతాళి చేసేవాణ్ణి, చివరిదాకా పిలక జుట్టే శాస్త్రి. నా కబుర్లు క్రాపింగులు ఏం లాభం? ఒక్క పిల్లకు మళ్ళీ పెళ్లి చేయటానికి సాహసించలేకపోయి శాస్త్రి బావ కాదు చచ్చిపోతా, నేనే పోయాను, రావే చచ్చిపోయాడని చాలా బాధపడ్డాడు. రేపు ముందరి కాళ్లకు బంధం కథ గురించి తెలుసుకుందాం.